హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. మీకు ఈ వీడియో ఏమో అర్థమైపోతూ ఉంటుంది. ఏమంటే నేను ఈరోజు మామిడికాయని పచ్చడి చేస్తున్నానండి. ఈ మామిడికాయ మనకి రోట్లో దంచి, అంటే రోటీ పచ్చడి చేసి, కావాలంటే మనం దానికి తాలింపు వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్ అండి. అసలు నేనైతే మాటలతో చెప్పలేను, ఒకసారి చేసి చూడండి కావాలంటే. మనకి పచ్చడి చేయడానికి మామిడికాయలు ఎలాంటి మామిడికాయలు కావాలి అంటే మనకి కొంచెం కోలగా ఉంటాయండి, బెంగళూరు మామిడికాయలు అంటారు, అలాంటివి కాదండి. ఇలా గుండుగా చిన్న చిన్నగా ఉన్నా కూడా పర్లేదు, టేస్ట్ చాలా బాగుంటాయి, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుందండి. ఆ మామిడికాయల్ని మొత్తం పైనంతా తొక్కు తీసేసి మనం చిన్న చిన్న ఉప్పులుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రకృతి కూడా మనకు కొన్ని వరాలు ఇచ్చిందండి. వరాలంటే ఏం లేదండి, ఏ సీజనల్ వైజ్ ఆయా పళ్ళు ఇచ్చిందండి. ఆ సీజనల్ వైజ్ వాటిని మనం ఉపయోగించుకొని ఆహార పదార్థంగా తీసుకుంటే ఖచ్చితంగా మన ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదండి. ఏ ఏ సీజన్కి సంబంధించి ఆకుకూరలు కానీ, పళ్ళు, కాయగూరలు కానీ ఇలాంటివన్నీ మనకి ప్రకృతి ఇస్తూనే ఉందండి. అంటే ఆ సీజన్ వైజే అవి పండుతాయి. వాటిని మనం ఉపయోగించుకొని ఆహారంగా తీసుకుంటే మనకి చాలా ఆరోగ్యం చాలా బాగా కాపాడుకోవచ్చండి. ఇంకా దీనికైతే ఈ మామిడికాయ పచ్చడికైతే కొన్ని పచ్చిమిర్చి, ఉప్పు వేసేసి కొంచెం రోట్లో బాగా దంచుకోవాలండి. వీటికి ఏం లేదండి. మా అత్తగారు అయితే ఉప్పు, పచ్చిమిరపకాయ, ఒక్క మామిడికాయ దొరికింది అనుకోండి తనకి ఎక్కడైనా చెట్లల్లో ఆ విధంగా కోసుకొని వచ్చి ఉప్పు, పచ్చిమిరపకాయ ఈ విధంగా మామిడికాయ వేసి బాగా దంచేసి అన్నంలో కలుపుకొని తినేస్తుందండి. ఏం టేస్ట్ ఉంటుందండి అంతే. ఆమె నూనె ఆయిల్ వాడదు, మళ్ళీ దానికి తాలింపు ఏం పెట్టుకోదండి. ఇంతే అండి. ఇప్పుడు నేను ఎంత నూరుతానో దానికి కొంచెం ఎర్రగడ్డ, ఆనియన్ అంటారు కదండి, అది కలిపేసి తింటుంది అంతేనండి. దాన్ని దొగ్గడగా కొట్టేసి అన్నంలో కలుపుకొని ఎంత వేడి అన్నంలో కలుపుకొని తింటా అంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కూడా నాకు నోరు ఊరుతుంది. ఇంకా మనమైతే అలా తినం కదండి. ఇక దాన్ని బాగా రుబ్బేసి మామిడికాయని కూడా వేసి దొగ్గడగా కొట్టేసి తర్వాత ఆనియన్ అండి, ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఈ విధంగా వేసేసుకొని దాన్ని కూడా ఎక్కువ నున్నగా లేకుండా దొగ్గడు దొగ్గడుగా అలా దంచుకోవాలండి. అంతేనండి. దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కూడా మనం అన్నంలో కలుపుకొని తినేయచ్చు.
కొంతమంది వద్దు అనుకుంటే ఇదే ఆనియన్ లేకుండా ఒట్టిది దీన్నే తాలింపు పెట్టుకుంటే 1 వీక్ ఉంటుందండి. ఇదే రోట్లో వేసే ఈ పచ్చడినే 1 వీక్ ఉంటుంది తాలింపు పెట్టుకుంటే. ఇప్పుడు మనం తాలింపుకు కూడా పెట్టుకోవచ్చండి. అంటే 1 వీక్ ఉండాలి అంటే ఆనియన్ వేయకూడదు. లేదు మనకు అప్పటికి ఒక 2-3 డేస్ ఉండాలంటే మనం ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, దీన్ని తీసేసి మనం పక్కన ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందామండి. ఒక విషయం అండి, మనిషికి ఎప్పుడు టైం మెయింటైన్, ఇదివరకే చెప్పానండి టైం మెయింటైనింగ్ చాలా ఇంపార్టెంట్ అని. ఎప్పుడు మన టైం మెయింటైనింగ్ కరెక్ట్గా ప్లానెడ్గా పోతే మనం అనుకున్నవన్నీ సక్సెస్ అవుతాయండి. అది నా లైఫ్, నేను పాటించే డిసిప్లైను, వీటిని బట్టే నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నా లైఫ్లో నేను అనుకునేదన్నీ ఒక్కొక్కటే ఒక్కొక్కటే సాధించాను. చాలా హ్యాపీగా లైఫ్ కూడా చాలా బాగా గడిచిందండి. అంటే time maintaining very very important అండి. ఇదైతే నా లైఫ్ స్టైల్ ఎప్పుడైనా ఒక వీడియో తీస్తానండి, దాంట్లో నేను చెప్పగలుగుతాను, ఖచ్చితంగా చెప్తానండి. మనం అనుకుండేది సాధించాలంటే ఖచ్చితంగా టైం మెయింటైనింగ్ కావాలండి. ఓకే అండి, ఇక ఇక్కడ ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపుకి ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాము. తర్వాత అందులోకి కొద్దిగా మనం పసుపు పొడి వేసుకోవాలండి. పసుపు పొడి కూడా ఈ ఆవాలు జీలకర్ర చిట్లిన తర్వాత స్టవ్ మనం ఆఫ్ చేసి మళ్ళా వేసుకుందామండి. కొద్దిగా కరేపాకు. ఇంకా మనం స్టవ్ కట్టేసాము. తర్వాత కొద్దిగా దాంట్లోకి పసుపు పొడి, కొద్దిగా మనం ఇంగువ ఉండి, ఇంగువ కొద్దిగా ఒక చిటికెడండి, ఎక్కువ వేయకూడదు. ఇంకా చిటికెడు మెంతి పొడి, ఇంతేనండి దీనికి. అంటే ఈ తాలింపు పెట్టుకొని మనం కొన్ని ఎక్కువ రోజులు నిలువ పెట్టుకోవచ్చండి. పెట్టేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఇది వేసేటప్పుడు కింద స్టవ్ మనము ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేడైతే ఈ మాడిపోయిన వాసన వస్తుంది. ఆల్రెడీ మనము ఈ పొళ్ళని కొంచెం వేయించే మనము వేసుకొని ఉంటాం, పొడి చేసుకుంటాము. అందుకని దాంట్లోకి వేసేటప్పుడు మాత్రం మనము స్టవ్ కట్టేసి వేసుకోవాలా. కొంచెం నూనె ఎక్కువ వేడి లేకుండా ఉన్నప్పుడు వేసుకోవాలా. ఇక మనం నూరిండేది వేసేసుకుందామండి. ఇక్కడ ఇదో అండి, దీన్ని బాగా కలిపి పెట్టేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదోండి, బాగా కలిపి పెట్టేసి కొంతసేపు పెట్టేసేయాలండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి. నేను నా ఫాలోవర్స్కి తెలుసు, నేను స్కూల్ టీచర్నని, నేను హిందీ పండిట్నండి. ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసేదాన్ని. 2 ఇయర్స్ బ్యాక్ నేను డ్రాప్ అయిపోయాను. ఎందుకంటే మా అమ్మాయి పెళ్ళి విషయంలో తన పెళ్ళయ్యి అన్ని పనులు జరిగిపోయాయండి. ఇప్పుడు నేను మళ్ళీ టుమారో నుంచి స్కూల్కి వెళ్తున్నానండి. అది ఒక కొత్తగా న్యూస్ అండి, అంతే. ఇదో అండి, ఈ వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ పచ్చడి వేసుకొనేసి, రోటీ పచ్చడి అని చెప్పుకోవచ్చు, వేసుకొని కలుపుకొని మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే, అసలు నెయ్యి అవసరం లేదండి, ఎందుకంటే చాలా ఎక్కువ కారము పులుపు తగ్గిపోతుంది కదా. అలా లేకుండా ఈ నెయ్యి లేకుండానే తినచ్చు. చాలా టేస్ట్ అండి. ఇందండి ముద్దలు ముద్దలు నేను కలిపి పెడుతూ ఉంటాను, మీరు కూడా తినచ్చండి. ఎంత టేస్ట్ అంటే నిజంగా ఇంకా ఎంత అన్నమైనా ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుందండి. కడుపు నిండిపోయినా కూడా తెలియదండి నిజంగానే నేను ఎంత బాగుంటుందో అది. ఎలా ఉందండి మామిడికాయ పచ్చడి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఉంటే. ఉంటానండి, బాయ్ అండి.